2025 Feb 04వ తేదీన ఎంతో పవిత్రమైనటువంటి రథసప్తమి అండి. ఈ మార్గశుద్ధ సప్తమికి రథసప్తమి అని చెప్పేసి పేరు. సూర్యదేవుడు జన్మించిన రోజండి ఈ రథసప్తమి. మంగళవారంతో కలిసి వస్తుంది. ఈ రథసప్తమికి కోటి సూర్యగ్రహణాల శక్తి ఉంటుందని చెప్పి మన శాస్త్రాలలో అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున అంటే ఈ రథసప్తమి రోజున ఈ రెండు వస్తువులు కనుక మనం కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే కోట్లు దూసుకువస్తాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. సంపాదన అనేది విపరీతంగా పెరుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వస్తువులు మనం ఇంటికి తెచ్చుకోవటం వలన ఏంటంటే మన ఇంట్లో మనశ్శాంతితో పాటు సుఖ సంతోషాలు అనేవి కలుగుతాయండి. ఇల్లు అనుకూలిస్తుంది, అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుందని చెప్పడం జరుగుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. ఈ రథసప్తమి అనేది చాలా విశేషమైనది, అద్భుతమైనటువంటి రోజు. అందువలన ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులలో చాలా పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి. ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందండి. మరి ఇంతకీ ఈ రథసప్తమి రోజున మనం ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలండి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందామండి. మీరు ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఈ రథసప్తమి రోజున కొన్ని కొన్ని నియమాలు అయితే పాటించాలండి. అవి ఏంటో ముందు ముందు తెలుసుకుందాం. ఈరోజు ఉసిరి చెట్టు నుంచి ఉసిరికాయను అనేది కోయకూడదండి. ఉసిరికాయ పచ్చడి తినకూడదు రథసప్తమి రోజున. బ్లాక్ కలర్ డ్రెస్సెస్ని కానీ నీలం రంగు డ్రెస్సులను కానీ వేసుకోకూడదండి. హెయిర్ కట్ చేసుకోవడము, నెయిల్స్ కట్ చేసుకోవడము ఇలాంటివి అనేవి అస్సలు చేయకూడదు. రథసప్తమి రోజున కనుక ఇట్లా చేస్తే దరిద్రం పడుతుంది. అలానే రథసప్తమి రోజున నాన్ వెజ్ని తినకూడదండి. ఇలా అలా అని చెప్పేసి నాన్ వెజ్ని తింటే రోగాల బారిన పడతారు, 7 జన్మల దరిద్రం కలుగుతుందని శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మాంసం తినకూడదు. చేపలు, మాంసం, రొయ్యలు, పీతలు, గుడ్లు ఈ కూరలు ఏవి కూడా మ్యాక్సిమం తినకుండా ఉండండి. రథసప్తమి రోజున కాదని తిన్నారంటే హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయండి. జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. సౌర్యమానం ప్రకారం మనకి ప్రతి ఈ సంవత్సరం మాఘమాసంలో వచ్చేటువంటి సప్తమిని రథసప్తమి అంటారు. సూర్య భగవానుడు జన్మించినటువంటి పుణ్యతిథి ఈరోజు. ఈ పుణ్యతిథి రోజున ఆయన జన్మించడం వలన దీన్ని సూర్య జయంతిగా పేర్కొంటారండి. మాఘమాసంలో శుద్ధ సప్తమిని సూర్య సప్తమి, అచల సప్తమి, మహాసప్తమి, సప్త సప్తమి అని చెప్పేసి అనేక రకాల పేర్లతో అయితే జరుపుకోవడం జరుగుతుంది. పురాణాల ప్రకారం రథసప్తమి వ్రత విధానం అయితే చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఒకసారి ఒక విధానాన్ని వ్రత ఫలం గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుల వారు తెలియజేశారండి. ఇలాగా ఏంటంటే పూర్వం కాంబోజా దేశాన్ని యశోధర్ముడు అనే రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడు కూడా హెల్త్ ఇష్యూస్తో ఇబ్బంది పడుతుండేవాడండి. ఆ కుమారుడికి వ్యాధుల పరంగా ఏంటి ఈ కారణం అని చెప్పి రాజు బ్రాహ్మణులను అడిగితే బ్రాహ్మణులు రాజుతో ఇలా చెప్తే, పూర్వజన్మలో నీ కుమారుడు పరమ లోభి, ఈ రథసప్తమి మహత్యం వలన నీకు జన్మించాడు. లోభి అవడం వలన ఏంటంటే వ్యాధిగ్రస్తుడయ్యాడు. సో దీనికి పరిహారం అడిగినటువంటి రాజు బ్రాహ్మణుతో ఇలా చెప్పాడు, ఏ వ్రత ఫలాన నీకు కలిగాడో అదే వ్రత సప్తమి వ్రతం చేస్తే పాపం నశించి చక్రవర్తిగా మారతాడు అని చెప్పడం జరిగింది. సో ఋషుల మాట విని రాజు ఇలా చేశాడు. దీనికి ఈ రాజుకి ఇలా మంచి ఫలితం కలిగిందని చెప్పి చెప్పడం అయితే శ్రీకృష్ణుల వారు చెప్పడం జరిగింది. అరుణోదయ కాలంలో ఆకాశంలో నక్షత్ర కూటమి రథ ఆకారంలో ఉంటుందండి. ఇలా రథ ఆకారంలో నక్షత్రాలు ఉండే సప్తమిని రథ సప్తమి అంటారు. దీనికి ప్రత్యేకంగా సూర్య జన్మదినమైన రథ సప్తమి రోజున కొన్ని ప్రత్యేక వస్తువులు అనేవి మనం తెచ్చుకుంటే చాలండి, కోట్లు దూసుకు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకు అంటే ఈ వస్తువులు సూర్యునికి చాలా చాలా ఇష్టం. ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే అద్భుత ఫలితాలు అనేవి కలుగుతాయి. ఎంతటి పేదవారికైనా సరే కుబేర యోగం కలుగుతుంది. ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహంతో, సూర్యదేవుని అనుగ్రహంతో ధనం దూసుకు వస్తుంది. సో అందరూ కూడా ఈ రథసప్తమి రోజున ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. మరి ఆ వస్తువులలో మొట్టమొదటి వస్తువు ఏంటండి అంటే గోధుమలు. గోధుమలు అంటే సూర్యునికి చాలా ప్రీతి. సో ఈ రథసప్తమి రోజున గోధుమలను కానీ, గోధుమ రవ్వను కానీ, గోధుమ పిండి కానీ ఇంటికి తెచ్చుకున్నంతే చాలండి, మీకు మంచి జరుగుతుంది. అంటే మీరు కేజీలు కేజీలు తెచ్చుకోవాల్సిన అవసరం ఏం లేదండి. ఒక చిన్న ప్యాకెట్ కొని తెచ్చేసుకున్నా సరిపోతుందండి. అంటే ఒక పావు కేజీ ప్యాకెట్ తెచ్చుకున్నా సరిపోతుంది. గోధుమలు, గోధుమ రవ్వ, గోధుమ పిండి, ఇలా గోధుమకు సంబంధించిన ఏ పదార్థాన్ని తెచ్చుకున్నా సరే ఈరోజు ఇంటికి తెచ్చుకుంటే సకలైశ్వర్యాలు కలుగుతాయి. సూర్య భగవాను యొక్క అనుగ్రహం అయితే మనకి కలుగుతుంది, మనకు మంచి జరుగుతుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది. గోధుమల గురించి అందరికీ తెలిసిందే కదా. గోధుమలు అనేవి చాలా హెల్తీ అండి, చాలా పోషకాలు ఉంటాయి. సూర్యునికి ఇష్టమైన ధాన్యం కూడా గోధుమలు. సో రథసప్తములకు సంబంధించిన రోజున గోధుమకు సంబంధించినవి తెచ్చుకుంటే ఎన్నటికీ తరగని ఐశ్వర్యం లభిస్తుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అందరూ కూడా హెల్తీగా హ్యాపీగా ఉండగలుగుతారు. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతారు. తిరుగులేని రాజయోగం పడుతుంది. డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈరోజు తెచ్చుకున్న గోధుమ రవ్వతో కానీ, గోధుమ పిండితో కానీ, గోధుమలతో కానీ తీపి పదార్థం తయారు చేసుకున్న ఆ తీపి పదార్థానికి దేవుని నివేదన చేసి మీ ఇంటి దగ్గర ఉండేటువంటి పేద పిల్లలకు కానీ చిన్న పిల్లలకు కానీ పెట్టడం చెయ్యండి. ఇట్లా చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది, ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి అందరూ కూడా ఈ రథసప్తమి రోజున తప్పనిసరిగా గోధుమలతో చేసినటువంటి పదార్థాలను ఇంటికి తెచ్చుకోండి. ఇక రథసప్తమి రోజున ఇంటికి తెచ్చుకోవాల్సిన ఇంకొక వస్తువు ఏంటండి అంటే బెల్లం. ఈరోజు బెల్లం తెచ్చుకోవడం వలన మనకు మంచి ఫలితం కలుగుతుందండి.
మన జీవితాలు అనేవి మారిపోతాయి. అన్ని రకాలుగా మనకి కలిసి వస్తుంది. బెల్లం అంటే దేవతలందరికీ చాలా ఇష్టం, సూర్యునికి కూడా చాలా ఇష్టమైనటువంటిదండి బెల్లం. బెల్లం ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ దేవతలు దేవుళ్ళు నివసిస్తూ ఉంటారని చెప్పి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. బెల్లం తీయగా మధురంగా ఉంటుంది కదా. బెల్లం అద్భుతాలను కూడా సృష్టించగలదండి. బెల్లం మన జీవితాన్ని మార్చేసి మనకు ధనాన్ని తెచ్చిపెట్టగలదు. నాలుగు వైపుల నుంచి ధనాకర్షణ జరిగేలాగా, ధన సమస్యలు తొలగిపోయేలాగా చేయడానికి బెల్లం అనేది మనకి బాగా యూజ్ అవుతుంది. సో ఈరోజు ఖచ్చితంగా బెల్లాన్ని కొని తెచ్చుకోండి. అలా చేసి ఆ బెల్లాన్ని మీరు ఈరోజు చేసేటువంటి నైవేద్యంలో కలిపి ఆ స్వామికి నివేదన చెయ్యండి. మిగిలినటువంటి బెల్లాన్ని మాత్రం వంటగదిలో యూజ్ చేసుకుని వంటల్లో యూజ్ చేసుకోవచ్చు. అలానే ఈరోజు మీరు దీపారాధన చేస్తూ ఉంటారు కదా, ఆ దీపంలో చిటికెడు బెల్లం పొడిని వేసి వేయండి. అలా చేయడం వలన కూడా ఏంటంటే మన ఇంట్లో చక్కని అభివృద్ధి కలుగుతుంది, ధనం దూసుకు వస్తుంది. సో ఈ రథసప్తమి రోజున బెల్లం కొని తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో బెల్లం ఉన్నా పర్లేదండి, ఒక చిన్న బెల్లం తెచ్చుకోండి. ఇలా బెల్లం కొని తెచ్చుకోవడం వలన ఏంటంటే మంచి ఫలితం కలుగుతుంది. ఆ ఫలితాలు చూసి మీరే ఆశ్చర్యపోతారండి. ధనాకర్షణ అనేది కలుగుతుంది, సంపాదన విపరీతంగా పెరుగుతుంది, ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. చివరిగా రథసప్తమి రోజున దాల్చిన చెక్కండి, ఇది కూడా తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకోవడం వలన ఏంటంటే సూర్యుని అనుగ్రహం కలుగుతుందండి. దాల్చిన చెక్క ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది, కష్టాలను తొలగిస్తుంది. స్వామి దయతో మీరు ముందుకు దూసుకెళ్తారండి. దాల్చిన చెక్క అని చెప్పి చిన్న చూపు చూడకండి. దాల్చిన చెక్కకి చాలా శక్తి ఉంటుందండి. ఆ చెక్క చక్కని సువాసనను కలిగి ఉంటుంది, ధనాకర్షణను చేయగలిగేటువంటి శక్తి ఉంటుంది, కష్టాలను తొలగిస్తుంది, జీవితాన్ని అద్భుతంగా మారుస్తుందండి. సో ఈ దాల్చిన చెక్కను కొని తెచ్చుకొని ఒక 10 రూపాయలు పెడితే చాలండి, ఒక చిన్న దాల్చిన ప్యాకెట్ వస్తుంది కదా. ఇలా తెచ్చుకున్నటువంటి దాల్చిన చెక్కను వంటగదిలో పెట్టుకుని వంటల్లో యూజ్ చేసుకోవచ్చండి. లేకపోతే పరిహారాలు చేసుకుంటాం కదా, అలా పరిహారాలు చేసుకుని దరిద్రాలను తొలగించుకోవచ్చు. మాకు దరిద్ర బాధలు అనేవి ఎక్కువగా ఉన్నాయండి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి అనుకున్నటువంటి వాళ్ళు దాల్చిన చెక్కను చిన్న ముక్క తీసుకుని పౌడర్ చేసి ఆ పౌడర్ని గ్లాసుడు నీటిలో వేసి అందులో కళ్ళు ఉప్పు కూడా వేసి ఆ నీటిని తీసుకువెళ్ళి మీ ఇంటి చుట్టూ కూడా చల్లేయండి. ఇలా చల్లడం వల్ల ఏంటంటే మీ ఇంటికి ఉన్న దరిద్రాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. సో రథసప్తమి రోజున దాల్చిన చెక్కను ఇంటికి తెచ్చుకోండి. ఆ చెక్కను వంటగదిలో పెట్టుకోవచ్చు, లేక పరిహారాలకైనా సరే యూజ్ చేసుకోవచ్చండి. గోధుమలు, బెల్లము, దాల్చిన చెక్క ఈ 3 వస్తువుల్లో ఏ రెండైనా కొని తెచ్చుకోవచ్చండి. ఈ రెండిట్లో ఏది తెచ్చుకున్నా రథసప్తమి రోజున చాలా మంచిది. మీ ఇష్టాన్ని బట్టి, అవసరాన్ని బట్టి ఈ రెండు వస్తువులు కొని తెచ్చుకుంటే మీకు మంచి జరుగుతుంది. మీకు ధన సమస్యలు అనేవి తొలగిపోతాయి, కోట్లు దూసుకు వస్తాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం అనేది లభిస్తుంది, సూర్యదేవుని అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ రథసప్తమి రోజున ఈ రెండు వస్తువులను తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను.
మీ thank you for watching అండి. Thank you so much. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank.